ఏఐటియుసి మరో మోసపూరితమైన ఒప్పందం గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వీళ్ళు గెలవక ముందు డిగ్రీ చేసిన వాళ్ళకి గ్రేడ్ టూ క్లర్క్ అన్ఫిట్ అయిన వాళ్ళకి ఉన్నది ఏఐటియుసి వాళ్ళు నిన్ను ఒప్పందం చేసుకున్నామని ఘనత చెప్పుకుంటున్నారు రెండు నెలల క్రితం సెవెన్ ఎల్పి మైన్ లో ఓవర్ మ్యాన్ యాక్సిడెంట్ లో చనిపోతే వారి ఫ్యామిలీలో ఒకరికి సూటబుల్ జాబ్ ఇచ్చారు శ్రీరాంపూర్ లో ఒక ఆపరేటర్ చనిపోతే వాళ్ళ కొడుక్కి డిప్లొమా ఉంటే ఫోర్ మెన్ ఇవ్వడం జరిగింది ఏఐటిఈసీ వాళ్ళు గెలిచాకనే సింగరేణి అయింది గ్రేడ్ టూ ఇవ్వాల్సింది పోయి గ్రేడ్ త్రీ ఇప్పిస్తున్నామని బడాయిలు కొడుతున్నారు నోరు మూసుకొని కూర్చోవాలి తప్పుడు సమాచారం కార్మికులకు ఇవ్వకూడదు ఎస్ఆర్పిలో ఒక కార్మికుడు చనిపోతే అతని కొడుకుని సర్ఫేస్ లో సూటబుల్ జాబ్ ఇప్పించిన చరిత్ర హెచ్ఎంసీది గెలిచిన తర్వాత సూటబుల్ జాబ్ అనేది తీసేయడం జరిగింది ఆఫీసర్లలో ఎవరైనా చనిపోతే టెన్త్ పాస్ అయిన వారికి గ్రేట్ ఇవ్వడం జరిగింది వారికి ఇచ్చినప్పుడు మా కార్మికులకు ఎందుకు ఇవ్వవు అని హెచ్ఎంఎస్ డిమాండ్ చేసింది మేనేజ్మెంట్ వాళ్ళలో ఏఐటియుసి పడింది కార్మికులని మోసం చేసింది ఉన్న అగ్రిమెంట్ ని తొక్కే అధికారం వీళ్ళకి లేదు కనుక అగ్రిమెంట్ ని రద్దు చేసి గ్రేట్ టూ కంపెనీ ఇవ్వాల్సిందే ఇస్తుంది దీన్ని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది ఎలక్షన్ కి కొన్ని నెలల సమయం ఉంది అని ఏం చేయాలో తెలియక కొత్త డ్రామాతో కార్మికులను మోసం చేయాలని చూస్తున్నారు మారు పేర్ల సమస్యతో మీ ఆఫీస్ కి వచ్చినా కార్మికుల గురించి అందుకు మాట్లాడడం లేదు మీ కాళ్ళ మీద పడినా కనికరం లేకుండా చూశారుగా దేనికి ఆమ్ సమాధానం చెప్తారు అని ప్రశ్నించిన డిప్యూటీ జనరల్ సెక్రటరీ సెక్రటరీ కోటా మహేష్ పిట్ సెక్రటరీ రేవిలి రాజశేఖర్ ఆర్గనైజింగ్ సెక్రటరీ రంగు అంజీ అసిస్టెంట్ పిట్ సెక్రటరీ గోషిక శ్రీకాంత్ హుస్సేన్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రవి కుమార్ షిఫ్ట్ ఇన్ఛార్జ్ రడి రణాచారణ అజయ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు కాబట్టి నువ్వు ఏదో పెట్టి రియాల్ ఎక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడా అక్కడ ఉన్నాడా అని మనసులో లేని ఇవాళ నువ్వు చేసిన కమెంట్ కరెక్ట్ కాదు చెప్తున్నా నీకు అయినా రియాజ్ అన్నది నీ దగ్గర రాడు నీ దమ్ము ఉంటే నీ సీతారామయ్య రమ్మను అప్పుడు వచ్చి నిలబడతాడు నీకు కావాలంటే నువ్వు పిలుచుకోవాలి సీతారామాయ్య నీ సీతారామాయ్య నువ్వేం చేసినావు మీరంతా బాధ ఉంది ఆధారాలు కాబట్టి మీరు ప్రైవేట్ కార్ నాకు కాంట్రాక్ట్ రద్దు చేస్తామని మీరు హామీలు ఇచ్చారు హామీలు ఇలాంటి ఉన్నాయి మీయే ఇది చూసుకో కబర్దార్ ఏమనుకుంటారో అవిరావు ఇవన్నీ మీయే ఇక జాతకం నలభై వరకు పెట్టారు మీరు హామీలు ఏమైనాయి దీటేమైనా వేసేరా ఉన్న మెడికల్ బోర్డు బోర్డైరు మీరు ఉన్న మెడికల్ బోర్డు కూడా అయితే లేదు మీరు ఏవట్టి కాలు కాళ్ళు మొక్కించిన అయితే వచ్చారు మీరు కాళ్ళు మొక్కించారు మార్పు వెళ్ళే విషయంలో అంత చేయదని పేరు మీరు మీరేమై చేస్తున్నా ఎన్మైన అన్ని అన్నారు పేడ పిహెచ్లు అన్నారు ఏమైనా ఒక ఫిట్టర్ ఏలా నల్ల పాపరేట్ అయినా జన చేసే పేరు ఒక ఫిట్టర్ మీకు తెలవదు అది మీకు గుర్తులేదా మీయాన్ని ఒక ఫిట్టరు జన్మవద్దు అయిపోలేస్తాడు ఓసీ వంట చేసి వేస్తాడు మీకు కళ్ళు కనిపిస్తలేవా సోయలనే అబ్బాయి అలా ఫాదరు టెనిక్ లైలా సర్దార్ మై ఆయన జగ రై టూరే ఇస్తాను అది మీ కళ్ళుకలేవా ఎందుకు పేరు ఇవన్నీ మాటలు దమ్ముంటే వచ్చి మీ సిద్ధరా నిలగడం రియాజ్ ఏడు కట్టాడు నువ్వు నీ ఇవ్వేద్దా నేను కూడా అంతే నేను రమ్మంటే కష్టం నా పేరు ఎందు నేను వచ్చింది నిలబడటం ఇలా రియాజ్ ఎందుకు వస్తాడు మీ సిద్ధరామ రమ్మను మీరు ఎన్ని ఆమెకి ఇచ్చారో అన్ని ఉన్నాయి దీరా మీరు మాట్లాడే కరెక్ట్ కాదు ఏమనుకుంటున్నారా ఫోర్ ట్వంటీ లెక్క మీరు చేసేది కరెక్ట్ కాదు ఫోర్ ట్వంటీ మీరు ఏమనుకున్నారో కవర్ దార్ ఇంకో మరోసారి అంటే మీ నాయకు కూడా ఆటలాడితే ఏమనుకుంటారో మీ ఆచి కథ తెలుసు ఓసు వాళ్ళను ఏం చేసినావు ఆ ఓసం ఏం చేసినావు అవన్నీ తెలుసు కుస కుసలు ఫస్ట్ పోయి ఒక కార్యక్రమం ముందు ఎగేస్తావు తర్వాత సారంగా మీరేమిడితో దాస్తావు జోకుడు పని అనేది వేరే పని ఏం లేదు నేను చూస్తా లేరా నేను తొంభై నుంచి ఇక్కడే ఎక్కున్నా ఆదిత్యలా నాకు మొత్తం తెలుసు నీ చరిత్ర మొత్తం తెలుసు నీ గురించి